హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీకు రింకిల్స్ అనేవి లేకుండా కనుమరుగైపోవాలి అంటే ఈ అరటిపండుతో చేసిన ప్యాక్ వేసుకొని చూడండి. మీరు 2-3 టైమ్స్ వేసుకోగానే మీ ఒంటి మీద ఉన్న ముడతలు మొత్తం పోయి మీ స్కిన్ టైట్గా స్టిఫ్గా వచ్చేస్తుందండి. మెరిసిపోతూ షైనింగ్తో ఉంటుంది మీ స్కిన్ అనేది. ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి అనేది వీడియో చూడాలి అంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తానండి. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఫుల్ వీడియో వస్తుంది. మీరు చక్కగా చూసి ఈ ప్యాక్ని వేసుకొని మీ స్కిన్ టైట్గా చేసుకొని ఒక్క ముడత కూడా లేకుండా తెల్లటి స్కిన్ని, అందమైన స్కిన్ని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తూ లైక్ మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.